Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Pallavi Prashanth arrest చేశారు సార్. తనతో పాటు ఇంకో 16 మందిని అరెస్ట్ చేశారు. దాని గురించి మీరు ఏమైనా చెప్తారా సార్?
యాక్చువల్గా నిన్న 2 రోజుల నుంచి ఒక డ్రామా నడుస్తుంది పల్లవి ప్రశాంత్ గురించి. పల్లవి ప్రశాంత్ ఎస్కేప్ అయ్యాడని, అజ్ఞాతంలోకి వెళ్ళాడని, 3 టీమ్స్ వెతుకుతున్నాయని ఇవన్నీ చెప్పారు. నిన్న వెళ్ళి అక్కడ వాళ్ళ గజ్వేల్ దగ్గర వాళ్ళ ఊరికి వెళ్ళి అతన్ని నిన్న నైట్ ఆల్మోస్ట్ తీసుకొచ్చారు. అంటే పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అబ్బాయి అక్కడే ఉన్నాడు యాక్చువల్గా. అతను వీడియో కూడా పెట్టాడు, అయ్యప్ప స్వాములతో పూజలు చేస్తున్నాను, నేను ఎక్కడికి పోలేదని. పోలీసులు మరి కావాలని అతన్ని నైట్ వరకు ఆగి నైట్ అరెస్ట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పోలీసులు కొన్ని టెక్నిక్స్ ఫాలో అవుతుంటారు. అదేంటంటే ముందే అరెస్ట్ చేస్తే బెయిల్ వచ్చేయచ్చేమో అని చెప్పి చేశారు. రెండోది నాన్ బెయిలబుల్ కేసులు కావాలని పెట్టినారు అనేది కూడా అర్థమవుతుంది. బెయిల్ రానియకుండా ఇతను జైల్లో పెట్టాలనే ఇంటెన్షన్ కూడా పోలీసులకు కనబడుతుంది.
అవును.
మామూలుగా ఏంటంటే ఇతను అబెట్టింగ్ అంటారు. అంటే అబెట్టింగ్ రైట్స్, రైట్ అంటే ఒక మాస్ అటాక్స్, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం, ఇవన్నీ ఇతను చేయలేదు వాలంటీర్గా కానీ, లేకపోతే ఇతను ఇన్వాల్వ్ చేయలేదు. ఇతను కారణమయ్యాడు అనేది యాక్చువల్గా ఇంప్లాయిడ్. ఒక కారణమయ్యాడనే దీంతో అతని మీద ఇటువంటి కేసులు 9 కేసులు పెట్టారు. 9 సెక్షన్ల కింద పెట్టారు కేసు. ఒకే కేసే కానీ 9 సెక్షన్ల కింద పెట్టారు. అందులో ఒక ప్రజల ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళని రెచ్చగొట్టడం, ఇట్లాంటివి అంతా పెట్టారు. సో దీంట్లో యాక్చువల్గా జరిగిన వీడియోలో అవన్నీ కానీ మనం చూస్తే యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఇతన్ని అన్నపూర్ణ రోడ్ నెంబర్ 5 జూబ్లీ హిల్స్లో అన్నపూర్ణ 5 ఎకరాలు అంటారు కదా, అక్కడ దాని లోపలే ఉంటుంది బిగ్ బాస్ హౌస్.
అవును.
సో అక్కడ ఈ ప్రోగ్రాం జరిగింది కదా. ప్రోగ్రాం జరిగినాక పోలీసులు పల్లవి ప్రశాంత్కి ఏం సలహా ఇచ్చారంటే, బయట పెద్ద ఎత్తున ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు, గోల అయ్యే ప్రమాదం ఉంది, కాబట్టి మేము వెనక గేట్ నుంచి వెళ్ళమని చెప్పారు. ఇతను అది వినుంటే సమస్య సాల్వ్ అయిపోయింది. కానీ ఇతను ఏంటంటే అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు కదా, అటు వెళ్దాం అనేది ఆలోచన. పోలీసులు చెప్పింది వినుండాలి, అతను వినలేదు. వినకుండా డీసీపీ స్థాయి వ్యక్తి రిక్వెస్టింగ్గా చెప్తుంటే కూడా ఇతను ఆర్గ్యూ చేస్తున్నారు, రైతు బిడ్డకి అధికారం లేదా, రైతు బిడ్డని ఎలాగా మీటేట్ చేస్తారా, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నిజానికి అక్కడ రైతు బిడ్డ టాపిక్ అవసరం లేదు. వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పెద్ద ఎత్తున వస్తుంది అనేది వాళ్ళు చెప్పారు. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది పోలీసులు, ఇటువంటి వచ్చినప్పుడు ప్రివెంటివ్గా ఏం చేయాలనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. అది చెప్పినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మనకు నచ్చకపోయినా మనకు ఇష్టం లేకపోయినా ఫాలో అవ్వడం అనేది మంచిది. ఎందుకంటే వాళ్ళు కూడా పబ్లిక్ గుడ్ కోసమే కదా చెప్పారు.
అవును.
కానీ మన ఇతను వినలేదు.
చివరికి ఆ డ్రైవర్లతో కూడా గొడవ వచ్చింది.
ఉమ్.
డ్రైవర్లు కూడా వెళ్ళమంటే వెళ్ళట్లేదు వాళ్ళు.
ఉమ్.
సో ఒక ఆయన డీసీపీ స్థాయి అధికారి చెప్తున్నాడు, ఇక్కడ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది, నువ్వు కానీ కదలకపోతే ప్రాణాలు పోతాయని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ ఒక అమ్మాయి తనకు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చి ఆ గుంపులో ఇరుక్కుపోయి ఆ అమ్మాయి గట్టి గట్టి కేకలు పెట్టింది అప్పటికే.
ఓ. ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ పోలీసులు చూశారు.
ఉమ్. ఉమ్.
చూసినప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి ఉంటే సరిపోయింది, వెళ్ళిపోలే.
ఉమ్.
దానివల్ల ఏమైంది, వీళ్ళు రెచ్చిపోయి అమర్దీప్ కానీ, అశ్విని కానీ, గీతు రాయల్ కానీ వీళ్ళ వెహికల్స్ని ధ్వంసం చేసి ఒక 6 ఆర్టీసీ బస్సుల్ని ధ్వంసం చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక టీవీ ఛానల్ కెమెరామెన్కి కాలు ఇరిగింది.
ఉమ్.
తర్వాత ACP Panjagutta circle ACP vehicle పోయింది.
ఉమ్. ఉమ్.
పోలీసుల బస్సు ఉంటుంది కదా, అది పోయింది.
ఉమ్. ఉమ్.
సో ఇంత ఇది ఎప్పుడూ కూడా జరగలేదు ఈ మధ్యకాలంలో.
ఉమ్.
దీంతో అందరూ కంప్లైంట్లు ఇచ్చారు. ఆ అమ్మాయిలు కూడా ఏడుస్తున్నారు. వాళ్ళేం కోటీశ్వరులు కాదు, దీంట్లో పాపులర్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఏదో కష్టాలు పడి ఇన్స్టాల్మెంట్లో కార్లు కొనుక్కున్నారు.
అవును. ఉమ్. అవును సార్.
కార్లే కాకుండా వాళ్ళని భయభ్రాంతం చేశారు. ఆ గీతరాయలు చెప్తుంది, మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, నాకు కాల్ వచ్చింది, వెళ్తూ ఉంటే మా తమ్ముడు మాత్రం ఉన్నాడు, నేనే డ్రైవింగ్ చేస్తున్నా, నా చేతులు పట్టుకుంటున్నారు, లాగుతున్నారు, అద్దాలు కొట్టేశారు, నాకు ఒకసారి టెన్షన్ వచ్చేసిందని చెప్తుంది.
ఉమ్. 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 ఉమ్.
సో ఇదేంటంటే ఇదంతా కూడా ప్రశాంత్ వాళ్ళ అభిమానులు చేశారు అనలేము. మామూలుగా ఏంటంటే ఈ క్రౌడ్లో రకరకాలు వచ్చేస్తారు, దీన్ని మాబ్ మెంటాలిటీ అంటారు. పరమ పిరికివాడు కూడా గుంపు ఉన్నప్పుడు హీరో అయిపోదామని అనుకుంటాడు.
ఉమ్.
వాళ్ళు అందరికంటే వాళ్ళే ముందుగా వచ్చి వైలెన్స్ చేసేది అలాంటి వాళ్ళే.
ఉమ్.
ఎందుకంటే ఒంటరిగా వాళ్ళు చేయలేరు, గుంపు ఉంటుంది చేసేస్తారు, గుంపులో పోయిందంటారు కదా, అలాగే చేసేస్తారు.
ఉమ్. అవును.
కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందంటే ఎవడు చేశాడో తెలిసేది కాదు.
ఉమ్.
చాలా మాస్ మర్డర్స్ కూడా అంతే, ఎవడు కత్తితో పొడిచాడో తెలియదు ఆ గుంపులో.
అవును.
అందువల్ల అప్పుడైతే నడిచిపోయేది.
ఉమ్.
ఇవాళ కెమెరాలు ఉన్నాయి, సీసీటీవీలు ప్రపంచంలో ఎక్కువ హైదరాబాద్లో ఉన్నాయి, తర్వాత అందరూ సెల్ ఫోన్లతో తీస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఐడెంటిఫై చేయడం ఈజీ. అందుకని పోలీసులు ప్రశాంత్ని ఇంకొక 5 మందిని అరెస్ట్ చేశారు నిన్న.
ఉమ్. ఉమ్.
అతని బ్రదర్ని, అతని ఫ్రెండ్స్ ఇద్దరు, ఇద్దరు డ్రైవర్లు.
ఉమ్.
ఈరోజు 16 మందిని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు.
ఓకే.
అందులో 14 మంది మేజర్స్ అయితే 4 మైనర్స్ కూడా ఉన్నారు ఈ వైలెన్స్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీళ్ళు మొత్తం ఫుటేజ్ తీసుకుని చేశారు. ఇంకొకటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ తరపున అడ్వకేటు నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ వేశాడు. అది కూడా రేపటికి వాయిదా పడింది.
ఉమ్.
మోస్ట్లీ నాకు తెలిసి బెయిల్ ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళు కస్టడీకి అడుగుతున్నారు యాక్చువల్గా.
ఉమ్.
ఎందుకంటే నాన్ బెయిలబుల్ కాబట్టి 14 days remand అయితే ఉంచుతారు అనేది అనిపిస్తూ ఉంది.
ఉమ్.
బెయిల్ వచ్చే అవకాశం తక్కువే, ఎందుకంటే వీళ్ళు కూడా గట్టిగా బెయిల్ రానికుండా చూడడానికి పోలీసుల వైపు నుంచి కూడా గట్టిగా ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు.
ఉమ్.
ఇదేంటంటే ఒక రకంగా రెండు జరిగాయండి. ఒకటి, పోలీసులు పర్సనల్గా తీసుకొని హర్ట్ అయ్యారు.
ఓకే.
ఇటు సజ్జనార్ కూడా, సజ్జనార్ ఒకప్పుడు పోలీస్ బాస్, సజ్జనారు పర్సనల్గా హర్ట్ అయిపోయాడు ఆయన. ఎందుకంటే 6 బస్సుల్ని పబ్లిక్ ధ్వంసం చేయడం అనేది ఈ మధ్యకాలంలో లేదు. సో మీరు అభిమానం, ఇదేం అభిమానం అని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడిన దాంట్లో అర్థం ఉంది. ఎందుకంటే ఆయన ఎండి ఆర్టీసీ డిపార్ట్మెంట్కి తన బస్సుల్ని పబ్లిక్ని సేఫ్గా తీసుకుపోయే బస్సుల్ని ధ్వంసం చేయడం అనేది ఏ రకంగా ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా ఒక ఇష్యూ మీద ఆందోళన చేస్తుంటే దాని నిరసన తెలియజేయడానికి చేశారంటన్నా ఒక అర్థం చేసుకోవచ్చు. ఏమీ లేదు, మీ అభిమానం ఉంటే అభిమానం చూపించుకోండి, దాన్ని ఎవడొద్దన్నాడు, ఈ విధ్వంస కార్యక్రమం ఏంది అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
అందువల్ల సజ్జనారు సీరియస్గా తన అధికారుల చేత కేసులు పెట్టించాడు. జూబ్లీ హిల్స్లో సుమోటోగా కేసులు పెట్టారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పోలీసులే కేసులు పెట్టారు. అక్కడున్న ఎస్ఐఏ కేసు నమోదు చేశాడు. మామూలుగా సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేయరు జనరల్గా. వాళ్ళే చేశారంటే ఏంటంటే వాళ్ళ మాట వినకపోవడం, వాళ్ళ వెహికల్స్ని ధ్వంసం చేయడం, ఆర్టీసీ ధ్వంసం చేయడం. ముఖ్యంగా ఈ అబ్బాయి చాలా ఓపిక్గా చెప్తున్నా వినకుండా రైతు బిడ్డ రైతు బిడ్డ అని స్లోగన్స్ ఇస్తూ జై కిసాన్ జై జవాన్ అంటూ ఇరిటేట్ చేసినాడు బాగా. దీనివల్లనే ఇదైంది. ఇప్పుడు పోలీసుల ఆర్గ్యుమెంట్ అంటే ఇప్పుడు ప్రాపర్టీ పోయింది ఓకే, రేపు పొద్దున ఇలాగా ఏదన్నా జరగరాని జరిగి మనుషులు చనిపోయింటే పరిస్థితి ఏంటి అనేది వాళ్ళ ఆర్గ్యుమెంటు. ఇంకోటి ఏంటంటే కొంతమంది బిగ్ బాస్ నిర్వాహకులను కూడా విమర్శిస్తున్నారు. మీరు ఇంత పెద్ద జనం ఉన్నప్పుడు వాళ్ళని ఎట్లా అలో చేశారు బయటికి, ఇంకా ఆపుండాలి, లేదా మీరు ముందే ఏదన్నా ఈవెంట్ మేనేజ్మెంట్తో మాట్లాడుకొని ఉండాలి. ఎందుకంటే ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు ఏం చేస్తాయంటే పెద్ద ఎత్తున సెక్యూరిటీ పోలీసులు వాళ్ళ దగ్గర తీసుకుంటారు ఏదైనా అయినప్పుడు.
అవును. అవును సార్.
అందువల్ల వాళ్ళకి భయం ఉంటుంది, ఆ సెక్యూరిటీ మళ్ళీ డబ్బులు వెనక్కి రావు ఏదన్నా జరిగితే. అందుకని వాళ్ళు ఇటు పోలీస్ సెక్యూరిటీని పెంచుకుంటారు, ఇటు ప్రైవేట్గా కూడా వాళ్ళు పెట్టుకుంటారు సెక్యూరిటీని, వాలంటీర్స్ లాగా కొంతమందిని ఏర్పాటు చేస్తారు. సో అవన్నీ. రెండోది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎట్లా జరుగుతాయి ఇవి ఏంటి అవన్నీ. వీళ్ళు అవేమీ లేకుండా దిగడం అనేది ఒక ప్రాబ్లం ఉంది. సో అందువల్ల అసలు బిగ్ బాస్ని బ్యాన్ చేయాలా అన్న దగ్గరికి ఇప్పుడు వెళ్తుంది. ఎందుకంటే సిపిఐ నారాయణ ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాడు, ఆయన కూడా ఇప్పుడు రంగంలో దిగాడు.
ఓకే.
నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను దీన్ని అసలు బ్యాన్ చేసి పడేయండి అని ఆయన అంటున్నాడు. సో ఇదేం జరుగుతుందో చూడాలి. అయితే ఒక విమర్శ ఏంటంటే పల్లవి ప్రశాంత్ ఒక పేద కుర్రాడు, కామన్ మ్యాన్ కాబట్టే కదా పోలీసులు ఇలా చేశారు. ఇదే ప్లేస్లో ఏ రిచ్చి లేదా సెలబ్రిటీ, నిజమైన సెలబ్రిటీ ఉంటే, సినిమా సెలబ్రిటీ ఫ్యామిలీస్లో వాళ్ళని కూడా ఇలాగే నాన్ బెయిల్ పెట్టి అరెస్ట్ చేస్తారా?
సెలబ్రిటీ.
ఎన్ని రాజకీయ ర్యాలీల్లో పబ్లిక్ ప్రాపర్టీ ధ్వంసం కాలేదు, ఆ నాయకుల్ని ఎప్పుడైనా ఇట్లా అరెస్ట్ చేశారా? మహా అంటే వాళ్ళని తీసుకెళ్ళి మధ్యలో వదిలేస్తారు. మామూలుగా పోలీసుల అరెస్టులు అంటే ఏంది, వాళ్ళ వ్యాన్ ఒకటి అడిగి పెట్టుకుంటారు.
అవును.
అందులో ముందే వీళ్ళు లగేజీలు కూడా పెట్టేసిపోయి ఉంటారు పోలీసులను కాపలా చూడమని. వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు డ్రామా. కెమెరాలన్నీ అయిపోయినాక వీళ్ళని తీసుకెళ్ళి మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుంటారు.
అవును.
సో ఇట్లా నాన్ బెయిలబుల్ పెట్టి జైలు వరకు తీసుకెళ్లరు. ఫస్ట్ టైం మనకు తెలుగులో ఒక బిగ్ బాస్లో కంటెస్టెంట్ విన్నర్ని జైల్లో పెట్టడం అనేది ఫస్ట్ టైము.
అవును సార్.
కన్నడలో చేశారు, మధ్యలోనే బిగ్ బాస్ మధ్యలోనే ఒక అతన్ని అరెస్ట్ చేశారు.
ఓ
అది వేరే కేసు. అతను ఏంటంటే పులిగోర వేసుకున్నాడు.
ఓ
పులిగోర అనేది అటవీ చట్టానికి వ్యతిరేకం, ఆ వన్యమృగ ప్రాణుల చట్టం ఉంది, రక్షణ చట్టం.
అవును.
సో దాన్ని టీవీలో చూసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేసు పెట్టింది, తీసుకుపోయారు.
ఓకే.
అది వేరే వ్యవహారం, ఇది డిఫరెంట్ ఆల్టుగెదర్. అందువల్ల విమర్శలు కూడా వస్తున్నాయి. పల్లవి ప్రశాంత్ లాంటి ఒక మామూలు పేద కుర్రవాడు కాబట్టే కదా మీరు పోలీసులు వీడు మన మాట వినలేదనే ఒక కక్ష పెట్టుకొని చేశారనే విమర్శ కూడా ఉంది. అంటే రెండు వైపులా తప్పులైతే ఉన్నాయి. పోలీసులు కూడా ఇంత ఎక్స్ట్రీమ్ అవసరం లేదు. అతన్ని మామూలుగా కేసులు పెట్టి బెయిల్ వచ్చేట్టుగా చేస్తుండొచ్చు. దానికి నాన్ బెయిలబుల్ పెట్టి బెయిల్ రానికుండా అతనేం అంత క్రైమ్ చేయలేదు. అతనికి ఐడియా ఉండకపోవచ్చు, తనకి ఇలా అంతా జరుగుతుంది. తను ఏంటంటే తనని గెలిపించిన ఫ్యాన్స్కి thanks చెప్పాలి, అటువంటి ఒక దీంట్లో అతన్ని ఉండొచ్చు. ఏదేమైనా పోలీసులు చెప్పినప్పుడు అతను వినేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. పోలీసులు కూడా దీన్ని తెగే వరకు లాగడం అనేది కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే జనంలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది.
అంటే సార్ యాక్చువల్లీ pallavi prashanth winner అయినందుకు ఇంకా ఎవరైనా చేసి ఉండొచ్చు కదా ఇలా.
ఏదైనా జరుగుండొచ్చు, కానీ పల్లవి ప్రశాంత్ ఈ నెగిటివ్గా అవుతుందని వాళ్ళు కూడా ఏమనుకోలేదు కదా, వీళ్ళు ఫ్యాన్స్ ఎక్కువ చేశారు. మామూలుగా పల్లవి ప్రశాంత్కి యాంటీ గ్రూప్ ఎవరు చేశారని అనుకోవట్లేదు, పల్లవి ప్రశాంత్ కూడా చెప్పట్లేదు. అతను ఇంకోటి చెప్తున్నది ఏంటంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్ నన్ను ఇంటర్వ్యూలు అడిగారు, నేను ఇవ్వలేకపోయాను, టైర్డ్ అయిపోయాను, వాళ్ళంతా నా మీద కక్ష కట్టి పోలీసులకి ఇంకా ఎక్కువ చెప్పి కొన్ని విజువల్స్ ఇచ్చి ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పారు. అది కొంతవరకు వాస్తవం. ఎందుకంటే ఒక సెలబ్రిటీ అవగానే అందరూ వ్యూయర్స్ కోసం అడుగుతారు ఇంటర్వ్యూలు, అందరికి కూడా వాళ్ళు ఇవ్వలేరు.
అవును.
ఇవ్వలేనప్పుడు ఇబ్బంది. అంటే ఇదేంటంటే సడన్గా పాపులారిటీ వచ్చినప్పుడు ఆ పాపులారిటీని ఎలా డీల్ చేయాలో తెలియదు, అందరికీ తెలియదు. అది కొద్దిగా ఇబ్బంది. ఇప్పుడు బర్రెలక్క ఉంది, ఆ అమ్మాయికి కూడా ఇలా సలహాలు ఇచ్చారు.
ఓకే. అవును.
ఇచ్చినసరికి ఆమె సడన్గా ఇవ్వాలనుకున్నప్పుడు వస్తుంది, మిగతాప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతుంది, అసలు ఎక్కడ కనబడదు. ఆమె మీద కూడా కోపం వచ్చింది ఛానల్స్కి.
అవును.
వీళ్ళు పోయినప్పుడంతా ఇంటర్వ్యూలు ఇవ్వాలి, ఏంటంటే ఒక వీడియో తెచ్చి పెడతారు, పోతుంది, మళ్ళీ వెళ్ళు మళ్ళీ వెళ్ళు అని అంటారు. వీళ్ళు వెళ్ళినప్పుడంతా వాళ్ళు ఇవ్వాలంటే వాళ్ళకి కూడా వేరే లైఫ్ ఉంటుంది కదా.
అవును.
సో ఇది complex problem.
Thank you sir.
Thank you.